నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఇరిగేషన్లో కమిషన్ల పంచాయతీ, భవిష్యత్తులో లోకేష్ ముఖ్యమంత్రి, కావి కృష్ణారెడ్డి. నారా చంద్రబాబు నాయుడు లోకేష్ అడుగు జాడల్లో పనిచేస్తా, ఎమ్మెల్యే కోటంరెడ్డి. మహానాడు చూస్తుంటే ఎన్టీఆర్ గుర్తొచ్చారు, ఎమ్మెల్యే సోమిరెడ్డి. విచారణకు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి. ప్రతి భవనానికి నిర్మాణ అనుమతి తప్పనిసరి, కమిషనర్. ఈఈ గారి రిటైర్మెంట్ సందర్భంగా నెల్లూరు సెంట్రల్ డివిజన్లో ఇద్దరు అధికారుల మధ్య కమిషన్ల వ్యవహారం రగడకు దారితీసింది. Nellore central division irrigation circle అంటే కమిషన్లకు పెట్టింది పేరు. రూపాయి అంచనా విలువను 1000 రూపాయలకు మార్చగల సమర్థులు ఈ కార్యాలయంలో ఉన్నారు. ఏళ్ల తరబడి నాయకుల అండదండలతో ఈ కార్యాలయంలో ఉద్యోగాలు చేస్తున్నారు. ఉద్యోగాలు చేస్తున్న వారి మధ్య కమిషన్ల కకృతి బయటపడి వాగ్వాదం చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు సెంట్రల్ డివిజన్ ఈ నెలాఖరుకు పదవీ విరమణ చేస్తున్నారు. దశాబ్దాల కాలం నుంచి ఆయన జలవనరుల శాఖలో సేవలు అందించారు. ప్రభుత్వం మారిన వెంటనే ఈ ఈఈని బదిలీ చేస్తే చివరాఖరులో నేను ఎక్కడికి వెళ్లను, నన్ను బదిలీ కాకుండా చూడండి అంటూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పట్టుకుని కులాన్ని ఉపయోగించుకుని ఇక్కడే ఉండిపోయారు. ఇక్కడ పనిచేస్తున్న మేనేజర్ను గత ప్రభుత్వం ఉభయ గోదావరి జిల్లాలకు బదిలీ చేస్తే సెలవు పెట్టి ఉద్యోగానికి ఎగనాం పెట్టారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నెల్లూరు ఇరిగేషన్ సెంట్రల్ డివిజన్ మేనేజర్గా పదవీ బాధ్యతలు చేపట్టారు. అప్పట్లో ఓ ఎమ్మెల్యే బదిలీ పేరుతో ఇరిగేషన్ అధికారులను సమన్వయం చేసుకునే పనిలో కీలక పాత్ర వ్యవహరించారు. ఈ మేనేజర్ ఇంత కీలకంగా ఉన్న వ్యక్తికి ఇదే కార్యాలయంలో మరో క్యారెక్టర్ అడ్డుపడింది. ఆ క్యారెక్టర్ పేరే HD, head draftsman. Manager HD కలిసి ఈ నెలాఖరులో పదవీ విరమణ చేపడుతున్న ఈఏని ఘనంగా సన్మానించాలి. ఆయనకి తగ్గ నజరానా ఇప్పించి పంపించాలన్న ఆలోచనతో ఇరిగేషన్ కార్యాలయంలో సమావేశమయ్యారు. పదవీ విరమణకు ఎవరి వాటా ఎంత అన్నది ఇక్కడ ప్రధానమైన చర్చ. ఈ చర్చ సందర్భంగా హెచ్డి మేనేజర్ మధ్య స్వల్ప వివాదం చోటు చేసుకుంది. అంచనాల విషయంలో ఎక్కువ కమిషన్ తీసుకుంటున్న హెచ్డి ఎక్కువ శాతం ఇవ్వాలని మేనేజర్ కోరారు. ప్రతి బిల్లును తారుమారు చేస్తున్న మేనేజరే ఎక్కువ కమిషన్ ఇవ్వాలని హెచ్డి కోరారు. దీంతో వారి మధ్య వివాదం చోటు చేసుకుంది. నీవు ఎక్కువ నగదు ఇవ్వాలని ఒకరు, నువ్వే ఎక్కువ ఇవ్వాలని ఒకరంటంతో కార్యాలయంలో రచ్చరచ్చ అయింది. అరుపులు కేకలతో సిబ్బందిని బెంబేలెత్తించారు. ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక స్థానికంగా ఉన్నవారు పరారయ్యారు. కార్యాలయ సిబ్బంది ఇద్దరు సార్లు రచ్చరచ్చ చేసుకుంటున్నారంటూ గుసగుసలాడారు. దీంతో ఇరిగేషన్ సెంటర్ డివిజన్లో కమిషన్ వ్యవహారం రచ్చరచ్చ అయింది. 156 కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసినట్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో మినీ మహానాడుకు హాజరయ్యారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ అడుగు జాడల్లో పనిచేస్తామని ఆయన పేర్కొన్నారు. మినీ మహానాడుకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చక్కటి ఏర్పాటు చేశాడని ఆయన కితాబిచ్చారు.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమ పథకాలు, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు, మరో పక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ పోలవరం, అమరావతి భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అలాంటి అమరావతి రాజధాని, పోలవరం వీటన్నిటి కోసం ఈ వయసులో కూడా కష్టం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తిగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు పనిచేయాలని చెప్పని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు చూపించినటువంటి పదనిర్దేశంలో మనమంతా కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ 156 కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేశాం. అవన్నీ ఇక్కడ చదవాలంటే సమయం సరిపోదు. అందుకే ఈ ప్రతిపాదనల్ని ఏదైతే లిఖితపూర్వకంగా అధ్యక్షుడికి అందిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, చిట్ట చివరగా ఈరోజు జిల్లా మహానాడుని చక్కగా సమన్వయం చేసుకుని అందరూ అటు ఎంపీలతో, మంత్రులతో, ఎమ్మెల్యేలతో, నాయకులతో అందరితో చక్కగా నడిపిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈనాడు ఈ మహానాడు కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసి తన ప్రాంగణం ఇవ్వడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఏర్పాట్లు కూడా మహానాడు కోసం తన భుజ స్కంధాల మీద వేసుకొని చేసినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియచేయాలని కోరుకుంటూ, అదేవిధంగా వచ్చిన ప్రతినిధులందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏర్పాట్లు చేయటమే కాకుండా ఒక చక్కటి ఆత్మీయ విందు ఏర్పాటు చేసి ఉన్నారు. మీరందరూ కూడా ఆ విందులో పాల్గొని వారు పెట్టినటువంటి ఆ యొక్క ఆత్మీయ భోజనం తిని వారిని, పార్టీని, అదేవిధంగా అందరినీ కూడా నిండు మనసుతో దీవించాలని, జిల్లాలో ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా అది నెల్లూరు రూరల్ నియోజకవర్గం అయితే మీ వెంట ఎప్పటికీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉంటాడని తెలియజేస్తూ.
నెల్లూరు జిల్లా కావలిలో 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక ముందు వైసీపీ అధికారంలోకి వచ్చిన అంతకు ముందు టీడీపీ ప్రభుత్వ హయాంలో కావలి పట్టణంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధికి సంబంధించి అమృత్ పథకం కింద 100 కోట్ల నిధులు మంజూరయ్యాయి. ఈ అమృత్ పథకంకు సంబంధించి ఓ పైలాన్ నిర్మించారు. ఈ అమృత్ పైలాన్ను అప్పటి వైసీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో కూల్చివేశారని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కావలి రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఉచ్చు బిగించుకుంది. నెల్లూరు జిల్లా కావలిలో 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక అంతకు ముందర టీడీపీ ప్రభుత్వ హయాంలో కావలిపట్టణంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో అభివృద్ధికి సంబంధించి అమృత్ పథకం కింద 100 కోట్ల నిధులు మంజూరయ్యాయి. ఈ అమృత్ పథకంకు సంబంధించి ఓ పైలాన్ నిర్మించారు. ఈ అమృత్ పైలాన్ను అప్పటి వైసీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో కూల్చివేశారని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కావలి రెండో పట్న పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేశారు. ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డికి ఉచ్చు బిగించుకుంది. ఇప్పటి వరకు కండిషన్ బెయిల్ పై ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి నేడు కావలిలోని రెండో పట్నం పోలీస్ స్టేషన్ కి విచారణకు హాజరయ్యారు. పైలాన్ కూల్చివేత కేసులో A8 ముద్దాయిగా ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి ఇప్పటికే ఈ కేసులో మాజీ ఏఎంసీ చైర్మన్ సుకుమార్ రెడ్డికి 41 సిఆర్పిసి నోటీసులు ఇచ్చి విచారించిన పోలీసులు సుకుమార్ రెడ్డి అప్రూవర్గా మారుతున్నారన్న నేపథ్యంలో విచారణ వేగవంతమైంది. ప్రస్తుతం చంద్రబాబుతో భవిష్యత్తులో లోకేష్ ముఖ్యమంత్రిగా రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. నెల్లూరు పార్లమెంట్ మహానాడు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త పరిశ్రమల ఏర్పాటుతో కావలి నియోజకవర్గం ప్రగతి పథంలో ముందుకు సాగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం రావడంతో 1,00,000 కోట్లు పెట్టుబడులతో అభివృద్ధి చెందుతుందని, మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కును బిట్రగుంటలో ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. కావలి నియోజకవర్గం అభివృద్ధి సీఎం చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు.
తెలుగు పండుగ, తెలుగు వాడి పండుగ, తెలుగుదేశం పండుగ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తూ, స్టేజీ మీద కూర్చున్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇది తెలుగువాడి యొక్క గొప్పతనానికి నాంది పలుకుతూ ఏర్పాటు చేసుకున్నటువంటి సభ ఈ తెలుగు మహానాడు సభ. పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా ఎదిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి. ధనవంతులు పేదవారిని అనగదొక్కుతున్నారు. పేదవాడిని హక్కును చేర్చుకోవాలి. తెలుగు భాష కనుమరుగైపోతుంది, తెలుగువాడు పతనమైపోతున్నాడు. ఢిల్లీ వాళ్ళ కాళ్ల కాడ తెలుగు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. తెలుగువాడి వాడిని వేడిని ఖ్యాతిని ఈ ప్రపంచ నలుమూలలా చూపించేందుకు పుట్టుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల 10 రోజుల్లోనే ప్రపంచ రికార్డులను బద్దలు కొడుతూ ఇందిరాగాంధీ యొక్క ప్రభంజనాన్ని ఎదుర్కొని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా 1983 జనవరి 10వ తేదీన తెలుగుదేశానికి ముఖ్యమంత్రిగా నాడు ప్రారంభమైనటువంటి తెలుగుదేశ ప్రస్థానం నేడు చంద్రబాబు నాయుడుతో, రేపటి రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా లోకేష్ బాబుతో ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశానికి ఎదురు లేకుండా కార్యకర్తల అండగా, పేదవాడికి అండగా, 5 ఏళ్లు నోట్లేకపోయేటట్టుగా పేదవాడికి ప్రోత్సాహాన్ని చూపించే ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్ ప్రగతి ఎప్పుడు ఉంటుందనే దానికి నాందే ఈరోజు ఇంతమంది కార్యకర్తల సమావేశం. ఎప్పుడో కృతాయుగంలో ఇంద్రుడు అమరావతిని నిర్మిస్తే ఈ చంద్రుడు ఈరోజు అమరావతిని ఆ అమరావతికి తలదన్నే విధంగా ఈరోజు అమరావతిని ఏర్పాటు చేయబోతున్నాడు. వ్యవసాయదారుల బాధలు తీర్చాలి, వర్షాలతో ఆధారపడటం కాదు. ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి వ్యవసాయదారుడు, ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలని ఈరోజు పోలవరం ద్వారా అన్ని నదులను అనుసంధానం చేస్తూ ఈరోజు మనందరి జీవితాలలో వెలుగులు నింపుతున్న చంద్రబాబు నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మా కావలి నియోజకవర్గం ఒక మున్సిపాలిటీతో 4 మండలాలతో ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీ, ఈ ప్రాంతం ముఖ్యంగా చంద్రబాబు గారి కృషి వల్ల ఈరోజు మా కావలి బాగా వెలుగొందుతుంది, బాగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాద తీర్మానాన్ని ఇవ్వవలసిందిగా ఇక్కడున్న ప్రజానికాన్ని అందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాకి తలమానికంగా ఉండబోయే విధంగా ఈరోజు బీపీసీఎల్ కంపెనీని కావలి నియోజకవర్గానికి అందించినటువంటి ముఖ్యమంత్రి వర్యులకు మన అందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి. మన బిడ్డల జీవితాలు, మన పిల్లల జీవితాలు, మన ప్రాంత అభివృద్ధి జరగాలంటే పారిశ్రామిక ప్రగతి చాలా అవసరం. ఆ పారిశ్రామిక ప్రగతికి ఈ నెల్లూరు జిల్లాలో ఇప్పటికీ అభివృద్ధి చెంది ఉంటే దానికి తోడుగా ఈ రోజున బీపీసీఎల్ కంపెనీ ద్వారా దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఈ రోజున కావలి నియోజకవర్గానికి అందించినందుకు ముఖ్యమంత్రి గారికి మొదటి ధన్యవాద తీర్మానంగా తెలియజేస్తూ, గత 5 సంవత్సరాల విధ్వంసమైన పరిస్థితుల్లో నాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు భూమి పూజ చేస్తే, విమానాశ్రయానికి భూమి పూజ చేస్తే, గత 5 సంవత్సరాల విధ్వంసంలో ఆ భూమిలోనే గ్రావులు అమ్ముకున్నటువంటి వైనాన్ని ఈరోజు మళ్ళా కాలరాస్తూ మళ్ళా ఈ రోజున విమానాశ్రయాన్ని దామారానికి అందించినటువంటి ముఖ్యమంత్రి గారికి రెండో ధన్యవాద తీర్మానాన్ని అందిస్తూ, అదేవిధంగా ఈ రోజున పోలవరం, అమరావతి ఇవన్నీ కూడా ఆంధ్ర ప్రజలకు ఇస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలని, ఈ ద్వారా తీర్మానం ఇవ్వాలని సందర్భంగా అధ్యక్షులను కోరుకుంటూ, మా నియోజకవర్గం నుంచి ప్రధానంగా కొన్ని ప్రతిపాదనలు మీ ముందు ఉంచుతున్నాం. మీ ద్వారా ప్రభుత్వానికి, పార్టీకి ఈ సమస్యలన్నీ కూడా తెలియజేయాల్సిందిగా అజీజ్ బాబు గారిని కోరుకుంటూ, ముఖ్యంగా రాజుపాలెం దగ్గర నుంచి అల్లూరు వరకు, అల్లూరు బైపాసు, అక్కడి నుంచి జువ్వలదిన్నె హార్బర్ని అనుసంధానం చేసుకుంటూ ఆడ నుంచి రామాయపట్నం వరకు, రామాయపట్నం దగ్గర నుంచి చేవూరు వరకు ఇంకొక నేషనల్ హైవేని ఏర్పాటు చేసి ఇప్పుడున్నటువంటి R&B రోడ్డుని నేషనల్ హైవేగా అప్గ్రేడ్ చేసేదానికి సెంట్రల్ గవర్నమెంట్కి నివేదిక పంపే విధంగా ఈ రోజున దాన్ని ప్రతిపాదించమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నా. రెండోది, బిట్రగుంట ప్రాంతంలో 925 ఎకరాలు రైల్వే ల్యాండ్ ఉంది. ఈ రోజున కృష్ణపట్నం పోర్టు, ఒకవైపున Ramayapatnam port, Damaram airport, Juvvaladinne fishing harbour, ఇన్ని రకాలైనటువంటి పోర్టులతో పాటు ఉన్న నిలయమైనటువంటి బిట్రగుంటలో మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ అక్కడ ఏర్పాటు చేస్తే దాదాపు 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఒకవైపున నేషనల్ హైవే, రెండో వైపున నేషనల్ రైల్వే ఉంది కాబట్టి వీటన్నిటిని అనుసంధానం చేస్తూ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు multi modal logistic park only విశాఖపట్నంలో మాత్రమే ఉంది. దీన్ని ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తే మన ప్రాంతం విపరీతంగా అభివృద్ధి చెందుతుంది, మన యువకులందరూ కూడా ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో దాన్ని కూడా మీ ముందున ప్రతిపాదిస్తున్నాం. తప్పకుండా ఆమోదించి ప్రభుత్వానికి పంపవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాం. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాన్ని కూడా బోగోలు మండలంలో స్థాపిస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలు కావచ్చు, మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి కేంద్ర విద్యాలయానికి మేము ప్రతిపాదనలు మీ ముందు ఉంచుతున్నాం. కావలి అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాల్లో ప్రధానమైన పట్టణం ఈరోజు కావలికి ఇండో సోలార్ కంపెనీ కావచ్చు, దగ్గరలో రామాయపట్నం పోర్టు కావచ్చు, బీపీసీఎల్ కంపెనీ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి అతి తొందరలో కావలి ఒక కాస్మోపాలిటన్ నగరంగా మారబోతుంది. కాబట్టి కావలికి ఈ రోజున బైపాస్ అవసరం ఎంతైనా ఉంది. ఉదయగిరి నుంచి బెంగళూరు, కడప పోయేటువంటి రోడ్డును అనుసంధానం చేస్తూ దానికి కూడా బైపాస్ రోడ్డు నిర్మాణం జరిగితే మా కావలి ప్రజల చిరకాల కోరిక నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రతిపాదన కూడా మేము ముందుంచుతున్నాం. ముఖ్యంగా మా కావలి పట్టణం రైల్వే లైన్ సెంటర్లో పోతున్న కారణాన పరవడు వైపున సగం నగరం, తూర్పు వైపున సగం పట్టణం ఉన్నందువల్ల ప్రజల రాకపోకలకు ఇబ్బందులుగా ఉన్నాయి. కావలిలో ఉన్నటువంటి ఎల్సీ గేట్లన్నింటినీ కూడా అండర్ పాసులుగా మార్చేదానికి ఈ ప్రతిపాదన కూడా మీ ముందు ఉంచుతున్నాం. దయించి వీటన్నిటిని ఆమోదించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి, పార్టీకి అందించమని ఈ సందర్భంగా కోరుకుంటూ, కావలి పల్లెలకు నిలవైనటువంటి ప్రాంతం, ఆ ప్రాంతంలో ఇప్పటికీ మున్సిపల్ కోర్టు, సబ్ కోర్టులే మాత్రమే ఉన్నాయి. ఓన్లీ ఇంకా మాకు కావలసింది సీనియర్ ఏడీజే కోర్టు అవసరం ఉంది. తప్పకుండా దాన్ని కూడా ఏడీజే కోర్టు కూడా కావలిలో అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా దాన్ని కూడా ప్రతిపాదిస్తూ కావలిలో ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాలను కూడా ఏర్పాటు చేస్తే మా పేదవారికి అన్నిటి విధాలు ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా చేయాలని ఈ సందర్భంగా ఈ ప్రతిపాదనలన్నీ మేము ముందుంచుతూ సెలవు తీసుకుంటున్నాం.
మహానాడును చూస్తుంటే ఎన్టీఆర్ గుర్తొస్తున్నారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మినీ మహానాడులో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ పెట్టిన మొదటి రోజుల్లో మాజీ మంత్రి తాళ్లపాక రమేష్ రెడ్డి, నేను వివిధ ర్యాలీల్లో మహానాడు సందర్భంగా నడిచిన రోజులు ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. నెల్లూరులో ప్రారంభమైన సారా ఉద్యమానికి మద్దతు ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా మద్యపాన నిషేధం చేసిన మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు అని ఆయన పేర్కొన్నారు. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సుదీర్ఘ రాజకీయ అనుభవం గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదన్నారు.
మహానాడు చేసుకున్నాం. రమేష్ రెడ్డి మేము నాంపల్లి గ్రౌండ్స్ నుంచి నిజాం కాలేజ్ దాకా జెండాలు పట్టుకొని ఊరేగింపులో నడిచిన వాళ్ళం. ఆయన మీసాల రెడ్డి ఉన్నాడు, ఆయన గుర్రం మీద పోతుంటే మేమందరం నడిచిపోయిన రోజులు. ఎన్టీఆర్ గారు ఒక విషయం చెప్తే ఆయన కన్సర్న్, అప్పుడు దూపుకుంట రోసమ్మ సారా ఉద్యమం చేస్తే మేమందరం రాజకీయ పార్టీలు అందరం కలిసి అఖిలపక్ష సారా వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్గా నేనున్నా. పెద్ద ఆయనకు పోయి 23 జిల్లాల్లో 22 జిల్లాలు పాటలు జరిగాయి ఉమ్మడి రాష్ట్రంలో. ఒక్క నెల్లూరు జిల్లా మహిళలు పోరాటం చేసి ఆపారు, వాళ్ళకి మేము మద్దతుగా ఉండాము, మీరు రావాలంటే విఆర్ కాలేజీకి వచ్చి బహిరంగ సభలో ఆ వాస్తవాలన్నీ విన్న తర్వాత ఎమోషనల్గా ఆయన నేను వస్తా, సారా నిషేధిస్తా, ఫస్ట్ డే సంతకం పెడతా, అదొక్కటి కాదు సంపూర్ణ మద్యపానం నిషేధిస్తానన్నాడు. వచ్చి ముఖ్యమంత్రిగా సంపూర్ణ మద్యపానం నిషేధం కూడా విధించిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నా. అదొకటి కాదు, ఆయనతో అటాచ్మెంట్. ఆయనతో నెల్లూరులో మనం ఏసీ స్టేడియంలో మహిళా సదస్ చాలా పెద్ద ఎత్తున చేశాం. నవాబ్పేట నుంచి ఏసీ స్టేడియం వరకు వేలాది మంది జనం బ్రహ్మరథం పట్టారు ఎన్టీఆర్ గారికి. ఆయనతో కలిసి పనిచేసే మహద్భాగ్యం మాకు కలిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సిన అవసరంలే, ఆ బ్రాండ్ కంటిన్యూ అవుతుంది. ఒక రోల్ మోడల్ దేశంలో ఒక IT sector కానీ, అభివృద్ధి కానీ, విజన్ కానీ, ఒక విజన్ 2020 అంటే, ఒక హైటెక్ సిటీ అంటే, ఇవన్నిటికీ ఒక మొన్న మోడీ గారు చెప్పారు IT గురించి. బాబు గారు ఏదో మోడీ గారి గురించి ప్రశంసిస్తే ఫైనల్ ఆయన స్పీచ్లో ఒక మాట చెప్పాడు మోడీ గారు, కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, నేను గుజరాత్ చీఫ్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు గారిని చూసి IT సెక్టర్లో ఏం చెయ్యాలనేది నేర్చుకున్నోడిని నేను అని సాక్షాత్ ప్రధానమంత్రి గారు చెప్పిన విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఈరోజు లోకేష్ బాబు గారు థర్డ్ జనరేషన్, ఆయనతో కూడా యువగళం అన్ని కలిసి పనిచేశాం. ఈరోజు మోడీ గారు ఇప్పుడున్న ఈవెన్ ఈ వార్ రిలేటెడ్ క్రైసిస్ ఉన్నా లోకేష్ బాబు ఫ్యామిలీని పిలిచి దాదాపు 2 అవర్స్ టైం స్పెండ్ చేశాడంటే ఆ లోకేష్ బాబు చేసే కృషి, ఆ యాక్టివ్ రోల్, ఆ కష్టపడే తత్వాన్ని చూసి ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చారని చెప్పేసి నేను మనవి చేస్తుండా. అట్లా ఎన్టీఆర్ గారు, బాబు గారు, లోకేష్ బాబు గారితో కలిసి మనందరం పనిచేసే అదృష్టం మనందరికీ కలిగింది. నేనేమంటానంటే ఈయన జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది లాస్ట్ 5 ఇయర్స్లో. నిన్న ఒక మాట చెప్పాడు, రేపు జూన్ 4వ తేదీ అంటే 1 ఇయర్ అవుతుంది, ఆ రోజు రిజల్ట్ వచ్చింది. జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినంగా ప్రకటిస్తా అంట ఆయన పార్టీ. నేనైతే ఒక్క మాట చెప్తుండా, 2029 మీ వైఎస్ఆర్సీపీకి రాష్ట్ర ప్రజలు అంత్యక్రియలు చేయబోతున్నారు, అంత్యక్రియలు చేయబోతున్నారు. మీరు ఇప్పుడు ఈరోజు మద్యం కేసులో బోఫోర్స్ ఎంత? 60 కోట్లు. 2G scam ఎంత? అక్కడ కేజ్రీవాల్ జైలుకి పంపించారు, డిప్యూటీ సీఎం జైలుకి పంపించారు, కవితను జైలుకి పంపించారు. ఎంత? 150 కోట్లు. ఈరోజు సిఐడి సాక్ష్యాధారాలతో తేల్చింది ఎంత? 3,200 కోట్లు. నేను చెప్పా, అయ్యా అఫీషియల్ సేల్స్ 3,200 కోట్లు, 10,000 కోట్లు అవినీతి జరిగిందని చెప్పా. ఈరోజు వాళ్ళు తప్పించుకునే పరిస్థితి లేదు. ఇవన్నీ అక్కడ పెట్టి మనల్ని గురించి మాట్లాడటం. ఇంకొక మాట మాట్లాడినాడు, ఉర్సా కంపెనీకి విశాఖపట్నంలో 50 ఎకరాలు ఎకరా 90 పైసలు ఇడ్లీ వడ ఇడ్లీ వడ అంటాడు. అరే నేను నిన్న వెళ్ళి ఆఫీస్లో ఎస్ఐబిపి తీర్మానం చూసా. 50 ఎకరాల 36 సెంట్లు ఎకరా 50 లక్షలు, 3 ఎకరాల 50 సెంట్లు ఎకరా కోటి ఉర్సాకి ఇచ్చింది. మరి 50 లక్షలకి ఎకరా ఇస్తే రాజశేఖరి టైంలో ఫ్రీగా ఇచ్చింది ఉంది. ఒక ఇన్వెస్టర్, ఒక ఇండస్ట్రీ, ఒక పెట్టుబడి, ఒక పరిశ్రమ, ఉద్యోగాలు, ఉపాధి వస్తుందంటే పిలిచి ఫ్రీగా ఇచ్చిన సందర్భాలు అనేక ఉన్నాయి. అటువంటిది 50 లక్షలకి ఇస్తే 90 పైసలు రూపాయి ఇడ్లీ వడ అంట పచ్చి అబద్ధాలు. ఒక ఫార్మర్ చీఫ్ మినిస్టర్గా నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే నేను ఒక్క మాట చెప్పా. ఆ యలహంక ఎమ్మెల్యే, యలహంక అంటే తెలుసు మీకు, ఆయన ఉండేది బెంగళూరులో, 29 ఎకరాలు, 1,10,000 అడుగుల ఇల్లు, అతి పెద్ద వేల కోట్ల రూపాయలు చేసే ప్రాపర్టీ, అక్కడ ఉంటాడు. శాసనసభకు రానంటాడు. అందుకని నేను ఒక మాట చెప్పా, అయ్యా రూపాయి కనిచ్చుంటే నేను సర్వేపల్లి ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా, 50 లక్షలు కోటి రూపాయలు కనిచ్చుంటే యలహంక ఎమ్మెల్యే వచ్చి రాజీనామా చేయి, సత్తా తేల్చుకుంటామని చెప్పి చెప్పా. సిద్ధమా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉండా. అంటే ఇంత పచ్చి అబద్ధాలు చెప్పే వ్యక్తులు లిక్కర్ గురించి చెప్తున్నాడు. నిన్న 2.5 అవర్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఇప్పుడే నేను ఒక ఫ్రెండ్ని అడిగి తీసుకున్నా. ఈరోజు ఇండియాలో ఎక్కడ దొరికే బ్రాండ్ అయినా ఇక్కడ దొరుకుతుంది, సేమ్ రేట్స్కి దొరుకుతుంది, తెలంగాణ అయినా తమిళనాడు అయినా కర్ణాటక అయినా. ఆ రోజు పరిస్థితి ఏంటి? ఒక్క చెర్లోపల్లి విలేజ్లో మేము పోయినాం, ఒక సభ పెట్టుంటే వితంతువులు అక్కడ కూర్చొని ఉంటే ఏంటి వాళ్ళు అని చెప్పి అడిగాను. 27 మంది ఆ పంచాయతీలో ఆ మందు దాకి చచ్చిపోతే వాళ్ళందరూ వితంతువులైన దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అటువంటి వ్యక్తి ఈరోజు తెలుగుదేశం గురించి మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అడుగుతూ, మనందరం రేపు లోకల్ బాడీస్ వస్తున్నాయి. లోకల్ బాడీస్లో వాళ్ళ మాదిరిగా పోలీసులను పెట్టి దౌర్జన్యాలు చేసి పోటీలు లేకుండా చేసుకునేది కాదు. మనం జనంలో ఉంటాం, జనంలో బతుకుతాం, లోకల్ బాడీస్ అన్ని గెలిపించుకుంటాం. 2029 మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేంత వరకు నిద్రాహారాలు లేకుండా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎన్టీ రామారావు గారికి సోదరుడు రమేష్ రెడ్డి గారు చెప్పారు, భారతరత్న ఇవ్వాల్సిన వ్యక్తి మహానుభావుడు. ఒక కూడు గూడు గుడ్డ అని ఒక నినాదం. ఆనాడు ఒక కేంద్ర మంత్రి హైదరాబాద్కు వస్తే ఒక మాట చెప్పాడు, నేను ఎక్కడైనా ఫ్లైట్లో పోతుంటే పేదోళ్ల ఇళ్ళు స్లాబులు ఉండే ఇళ్ళు కనపడితే అది హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్, అది ఆంధ్రప్రదేశ్, అది ఎన్టీఆర్ అని చెప్పేసి నేను గుర్తుపడతాను. అటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారిని ఆనాడు కేంద్రమంత్రి చెప్పిన విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అందుకనే ఆయనకి భారతరత్న ఇచ్చి తీరాలని చెప్పేసి ఆయన ప్రతిపాదనకు నేను కూడా మద్దతు ఇస్తూ.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని ప్రతి భవనానికి నిర్మాణ అనుమతులను పరిశీలించి అనధికార అక్రమ కట్టడాల వివరాలను నివేదించాలని కమిషనర్ వైవో నందన్ పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను ఆదేశించారు. నెల్లూరు నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధికారులకు నిర్దేశించిన దైనందిన కార్యక్రమాల తనిఖీలలో భాగంగా కమిషనర్ స్థానిక 18, 19, 20 డివిజన్లను రామలింగాపురం, ముత్యాలపాలెం, గోమతీనగర్, శ్రీహరినగర్, అరవింద్ నగర్, ఇస్కాన్ సిటీ తదితర ప్రాంతాలలో శుక్రవారం ఆకస్మికంగా పర్యటించారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని ప్రతి భవనానికి నిర్మాణ అనుమతులను పరిశీలించి అనధికార అక్రమ కట్టడాల వివరాలను నివేదించాలని కమిషనర్ వైవో నందన్ పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను ఆదేశించారు. నెల్లూరు నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధికారులకు నిర్దేశించిన దైనందిన కార్యక్రమాల తనిఖీలలో భాగంగా కమిషనర్ స్థానిక 18, 19, 20 డివిజన్లను రామలింగాపురం, ముత్యాలపాలెం, గోమతీనగర్, శ్రీహరినగర్, అరవింద్ నగర్, ఇస్కాన్ సిటీ తదితర ప్రాంతాలలో శుక్రవారం ఆకస్మికంగా పర్యటించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.